అందరికీ నమస్తే. చాలామంది పూజ పూజా మందిరం క్లీన్ చేసేటప్పుడు ఫొటోస్ చాలామంది కింద పెడతారు. కానీ కింద అస్సలు పెట్టొద్దు. ఒకటి ఏదన్నా మంచి బట్ట ఉంటే కానీ బట్ట మీదన్నా పెట్టాలి, లేదంటే ఇట్లాంటి చెక్కలు ఉంటాయి కదా, కొందరికైతే పీటలు కూడా ఉంటాయి, మంచిగా వాటి మీద పెట్టి మంచిగా క్లీన్ చేసి బొట్లు పెట్టుకోవచ్చు. కొందరు కొందరు ఏంటంటే నెలకోసారి క్లీన్ చేస్తారు, అమాస తెల్లారి లేదంటే పున్నం తెల్లారి ఇట్లయినా క్లీన్ చేస్తారు కదా. అట్లా అయినా క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం అంతా క్లీన్ చేశాక మంచిగా పేపర్ ఎప్పటికప్పుడు మార్చుకుంటే మంచిగా ఉంటుంది. అబ్బా పేపర్ వేయొద్దని అంటారు కానీ ఇక పేపర్ వేయకపోతే తప్పదు కదా. క్లాత్ వేస్తేనేమో భయం అవుతుంది. దీపాలు ఒక్కొక్కసారి ఎందుకంటే ఎలుకలు ఉంటాయి, అది ఇది ఎందుకు వచ్చిన టెన్షన్ అని చెప్పేసి ఏదైనా ఉంటుంది కొంచెము టెన్షన్ పేపర్ వేసినా కూడా. కానీ ఎందుకో కొంచెం బట్ట అంటే అయితే భయం అవుతుంది. ఇక మంచిగా ఎప్పటికప్పుడు ఆ పేపర్ తీసేసుకొని ఆ పూలు అవన్నీ పక్కన పెట్టేసుకొని ద నదులు ఏదన్నా ఎక్కడ ఉంటే అక్కడ వేసేస్తూ ఉంటారు కదా. ఇక పూజ సామాన్ అయితే ఇట్లా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. మస్తు నీళ్ళు మరగబెట్టి దాంట్లోనే మరిగేటప్పుడు చింతపండు వేయాలి. చింతపండు వేసి ఇక విమ్ము ఉంటుంది కదా, నేనైతే పూజకు ఇది ఇవి కడగడానికి కోసమనే సపరేట్గా పెట్టేసినది. పాత చింతపండు ఉంటుంది కదా, ఇక చింతపండు వేసుకోవచ్చు. మంచిగా చింతపండు అదంతా బాగా నీళ్ళు మసిన దాంట్లోనే దాంట్లో వేసేస్తే అయిపోతుంది. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మంచిగా. అంటే మనకి కొందరు కొందరికి బాగా సామాను ఉంటుంది కదా, సో కష్టం లేకుండా అయిపోతుంది. అట్లా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటారు కానీ ఎవరికైనా యూజ్ అయిద్ది కదా అని చెప్తున్నా. ఇక మంచిగా పేపర్ మార్చుకున్నాక దేవుళ్ళకి కూడా అన్ని బొట్లు పెట్టుకున్నాక ఏంది అని అంటే ఈ బొట్టు మనం పెట్టేటప్పుడు దాంట్లో కొంచెం జవ్వాది పౌడర్ అని ఉంటుంది, అది అయితే తీసుకోండి. అది చాలా మంచిది. మనం ఏ గంధంలో అయితే కలుపుతామో కలిపి అట్లనే బొట్లు పెట్టొచ్చు, చాలా మంచిది. అది వెంకటేశ్వర స్వామికి మస్తు ఇష్టమైంది. ఇక అన్నీ క్లీన్ అయిపోయాక మంచిగా ఏడి ఆడ సర్దుకొని నెక్స్ట్ డే పూజకైతే ఇట్లా రెడీగా పెట్టుకోవచ్చు, మొత్తం ఏ టెన్షన్ లేకుండా. పొద్దున హడావిడి ఉంటుంది కదా, ఇక మంచిగా నిమ్మలంగా పూజ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే దేవుడి గది క్లీన్ చేసినాక మన ఇంట్లో అందరి ఇండ్లల్లో గంగ నీళ్ళు ఉంటాయి కదా, గంగ నీళ్ళు అయితే చల్లాలి. చల్లితే చాలా మంచిది, ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. గంగ అంటే మనకు తెలిసిందే కదా గంగమ్మ తల్లి గురించి. ఆ నీళ్ళు అయితే ఖచ్చితంగా చల్లాలి ఇంట్లో మొత్తము, మనకు బయట అరుగు అట్లా ఉంటే ఏదైనా ఇల్లంతా చల్లొచ్చు, చాలా మంచిది. ఎవరికైనా తెలియకపోతే మాత్రం అట్లా ట్రై చేయండి. నీళ్ళు ఉంటాయి, ఇక ఇప్పుడు నీళ్ళు లేకపోతే బయట కూడా చిన్న చిన్న డబ్బాలలో దొరుకుతున్నాయి.